శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియో సంతానము, సర్పశాపము, పితృశాపము గురించి వివరించండి అని చెప్పి హైదరాబాద్ నుంచి నా మిత్రుడు ఒకడు కోరటం జరిగింది. దాని నిమిత్తం ఈ వీడియో చేస్తున్నాం. ముందుగా సర్పశాపం గురించి తెలుసుకుందాం. రవ్య రాహు శనియో బలీన పంచమే స్థితాః జాతస్తదానపత్య స్యాన్నిర్బలా యది కారకాః పుత్రస్థానగతే రాహు కుజేన చ నిరీక్షితే కుజక్షేత్రే గతే వాపి సర్పశాపాసుతక్షయ కారకే రాహు సంయుక్తే పుత్రేశే బలవర్జితే లగ్నాధిపే సభౌమేపి సర్పశాపాసుతక్షయ. అనగా గురువు, లగ్నాధిపతి, సప్తమ స్థానాధిపతి, భార్యాస్థానాధిపతి బలంగా లేనైతే ఏంటైతే కనుక ఆ జాతకులు నిస్సంతులు అవుతారు, అంటే సంతానం ఉండదు అని అర్థం. అదేవిధంగా పుత్రస్థానంలో అంటే పంచమ స్థానంలో రవి కానీ, కుజుడు, రాహు మరియు శని కానీ ఉన్నట్టయితే కనుక పుత్రకారక గ్రహమైనటువంటి గురుడు బలంగా లేనట్లయితే కనుక సంతానం కలగదు. అట్లాగే రాహు పంచమ స్థానం నుండి కుజుంచే చూడబడిన కుజక్షేత్రమైనటువంటి మేష వృశ్చికాల్లో రాహు ఉన్న సర్పశాపం చేత సంతానం కలగదు. పంచమాధిపతి అంటే సంతాన స్థానాధిపతితో రాహు ఉన్న, శని పంచమందున్న, చంద్రునితో కూడిన సర్పశాపం వల్ల సంతానం కలగదు. అట్లాగే గురువు రాహుతో కలిసి ఉన్న, పుత్రకారకుడైనటువంటి గురువు రాహుతో కలిసి ఉన్న, పంచమాధిపతి సంతాన స్థానాధిపతి బలహీనుడైనా కూడా సంతానం కలగదు. పుత్రకారకుడు గురుడు కుజునితో కలిసి ఉన్న, లగ్నమునందు రాహు ఉన్న, పంచమ స్థానమందు పాపగ్రహాలైనటువంటి రాహు, కేతు, శని కానీ ఉన్నట్టయితే కనుక ఇది సర్పశాపం అవుతుంది. దీనివల్ల సంతానం కలగదు. పంచమక్షేత్రం కుజ క్షేత్రమే అంటే పంచమక్షేత్రం కుజక్షేత్రం అనేది మేషం కానీ వృశ్చికం కానీ పంచమ స్థానం అయి ఉండి లగ్నమందు రాహు ఉన్న సర్పకారక గ్రహదోషమే అవుతుంది. అట్లాగే రాహుతో కలిసి బుధుడు పంచమ స్థానాన్ని చూస్తున్న, పంచమ స్థానంలో ఉన్నా కూడా సర్పకారక దోషమే అవుతుంది. దీనివల్ల కూడా సంతానం కలగదు. అట్లాగే పంచమ స్థానంలో రవి, శని, కుజ, రాహు, బుధు, గురులు ఉన్నట్లయితే కనుక ఇది కూడా సర్పకారక గ్రహమే అవుతుంది. అయితే అక్కడ గురుడు ఉన్నప్పటికీ కూడా ఇన్ని సర్పకారక గ్రహాలు ఉండటం వల్ల గురుడు బలహీనమైపోయినట్టే అవుతుంది. అందువల్ల పుత్రకారకుడైనటువంటి గురుడు బలంగా ఉన్నప్పటికీ కూడా తను ఇవ్వాల్సినటువంటి రిజల్ట్స్ని మాత్రం ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. సో ఇది కూడా సర్పకారక గ్రహ దోషమే. అయితే ఈ విధమైనటువంటి దోషం ఉన్నటువంటి జాతకాలకి ఏమి చేయాలి అన్నట్టయితే కనుక దీనికి శాస్త్రం ప్రామాణికం చెప్పారు. ముందుగా నాగపూజన చేయాలి, నాగదేవత ప్రతిష్ఠ చేయాలి. కల్పోక్తం ఉంది దీనికి. ఆ ప్రకారంగా నాగదేవత పూజ చేయాలి, నాగప్రతిష్ఠ చేసుకోవాలి. అట్లాగే గోవు, భూమి, తిలలు, సువర్ణం యథాశక్తిగా దానం చేయవలసి ఉంటుంది. అట్లాగే మంగళవారాలు ఈ సర్పకారక గ్రహమైనటువంటి అశ్విని నక్షత్రం, మృగశిర నక్షత్రం, ఆర్ద్ర నక్షత్రం, మఘా నక్షత్రం, చిత్రా నక్షత్రం, స్వాతి నక్షత్రం, మూలా నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, ఇవన్నీ కూడా సర్పకారక గ్రహ నక్షత్రాలు. ఈ గ్రహాలు కానీ ఈ నక్షత్రాల్లో ఏ వారం వచ్చినా, మంగళవారం అయితే మరి విశేషం, లేని పక్షంలో ఏ వారం వచ్చినప్పుడు కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేసుకోవటం, ఇటువంటి చేసుకున్నట్టయితే శీఘ్రంగా వాటి యొక్క రిజల్ట్స్ని మనం పొందగలుగుతాం, సంతానం కలుగుతుంది. అట్లాగే ఈ ఏదైతే కొన్ని కూరలు ఉన్నాయి, ఇప్పుడు పొట్లకాయ సర్ప జాతికి సంబంధించినటువంటి, అందుకే సాధారణంగా సర్పదోషం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పొట్లకాయ విసర్జించండి అని చెప్తారు. అది ఒకటి మానేయటం ఖచ్చితంగా. అట్లా మంగళవారాలు పాటించడం, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం, శుభ్రంగా తలార స్నానం చేసి ఆ సుబ్రహ్మణ్య స్వామి పుట్టలో పాలు పోసుకోవటం, లేదా మన ఇంటి దగ్గరలో ఏదైనా పుట్ట స్వయంభూ పుట్ట ఉంటే అక్కడికి వెళ్ళటం, పాలు పోసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తరంతోనో లేకపోతే సహస్రనామం యథాశక్తిగా మనం పూజ చేసుకోవటం, అటువంటి చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి రెమెడీ. ఈ సర్పకారక గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల సంతానం కలగటం లేట్ అవుతుందో, ఒకటి రెండు సంతానం పోయిన తర్వాత సంతానం కలగడం అవుతుందో, ఇటువంటి దోషాలని కూడా హరిస్తాయి. అయితే ఇది చేసుకునే ముందు అమ్మాయి అబ్బాయి జాతకము సరైనటువంటి సిద్ధాంతాన్ని చూపించి దేనికి చేయాలి ఏమిటి అని చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది, అద్భుతమైన రిజల్ట్స్. ఇది శాస్త్రవచనం. దీన్నే మూడు రకాలుగా కూడా మీకు మొట్టమొదటి సర్ప నా సర్పదోషం, అట్లా కాల సర్పదోషం అనేటువంటి శాంతిలో కూడా మీకు చెప్పడం జరిగింది. నాగప్రతిష్ఠ, నాగబలి, హరివంశ పారాయణ అనేటువంటి కూడా చెప్పడం జరిగింది. దాంట్లో చేసుకుంటే ఇంకా ఇంకా చాలా విశేషం వస్తుంది, ఇంకా చాలా విశేషమైనటువంటి రిజల్ట్స్ను మనం పొందగలుగుతాం. దీనికి సంబంధించినంత వరకు నాగప్రతిష్టకి ఏదైతే సర్పకారక గ్రహాలకు దోషానికి సంబంధించిందో ఇది సరిపోతుంది. ఇక పితృశాపానికి సంబంధించినటువంటి చూద్దాం. రెండోది, పుత్రస్థానం గతే భౌమౌ నీచే మందాంశక స్థితే పార్శ్వయో క్రూర సంబంధే పితృశాప సుతక్షయ లగ్నేసే దుర్భరే పుత్రే పుత్రేసే భాను సంయుతి పుత్రే లగ్నే పాపయుక్తే పితృశాప సుతక్షయ. ఈ మొత్తం పితృస్థానాధిపో భౌమ పుత్రేశే వా సమన్విత లగ్నే పుత్రే పితృస్థానే పాపే సంతాననాశనం. అంటే సంతానకారకుడు అయినటువంటి రవి కానీ గురుడు కానీ పంచమందు నీచే ఉన్న పంచమ స్థానంలో సంతాన స్థానంలో ఈ పంచమ స్థానానికి రెండు పక్కల పాపార్గలం కనుక పట్టినట్టయితే, అంటే పాపగ్రహాలు ఉన్నట్టయితే కనుక అటు వ్యయంలో కానీ పంచమ స్థానం చతుర్థంలో కానీ అటు షష్టంలో కానీ వ్యయ గ్రహాలు ఉన్నట్టయితే పాపగ్రహాలు ఉన్నట్లయినా, అట్లాగే రవి రాశిలో గురుడు, గురు రాశిలో రవి ఉన్న, రవి కుజు శనులు కలిసి పంచమ స్థానం అందు ఉన్న, గురుడు రాహు కలిసి ఉన్న, అట్లా షష్టాధిపతి పంచమున దశమాధిపతి షష్టంతో గురుడితో కలిసి ఉండగా ఉన్న కూడా సంతానం కలగదు. పంచమాధిపతి లగ్నాధిపతి బలహీనలై ఉన్నప్పటికీ, అంటే నీచిలో పడి ఉన్న పాపగ్రహాలైనటువంటి రాహు శని కుజుడితో కలిసి ఉన్నా కూడా సంతానం కలగదు. అప్పుడు కూడా దీన్ని తగ్గి శాంతి చేసుకోవాలి. అట్లాగే రోగేసే పుత్రే రోగేసే పుత్రభావస్తే పుత్రస్థానిపతిపే పరు కారకే రాహు సంయుక్తే పితృశాప సుతక్షయ. అంటే ఏదైతే సంతానకారకమైనటువంటి గ్రహాలు రాహు కానీ గురుడు కానీ రవి కానీ బలంగా లేనట్టయితే కనుక ఇవన్నీ కూడా పితృదోషం వల్ల వచ్చేటటువంటి సంతాన దోషం. పైన చెప్పుకునే సర్పకారక గ్రహ దోషాలు, ఇది పితృ శాపం వల్ల వచ్చేటటువంటి దోషాలు. ఈ దోషాలకి పరిహారం చేసుకోవాలి మనం. అసలు ఈ దోషాలు, పితృదోషం ఎందుకు వస్తుంది అంటే, సర్పకారక గ్రహ దోషాలంటే మనం పుట్టలు కొట్టేయటం కానీ, మన పరిసరాల్లో ఉండేటువంటి నివాస ప్రాంతాల్లో కానీ, తోటల్లో కానీ పుట్టలు తీసేయటం కానీ, జాతి పాముల్ని చంపటం కానీ, లేదా మన వంశపారంపర్యంగా ఉన్నటువంటి జాతకాల్లో నాగదోషం కానీ, ఇలవేల్పుగా వచ్చేటటువంటి దోషాలు కానీ, అవి సర్పకారకం అవుతాయి. మరి పితృశాపాలు ఏమిటి? అసలు పితృశాపాలు ఎందుకు వస్తాయి అంటే, మన పూర్వీకులు ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకి శ్రాద్ధ కర్మలు చేయకపోవటం వల్ల వచ్చేటటువంటి దోషం. ఈ శ్రాద్ధ కర్మలు చేయకపోవడం వల్ల వాళ్ళు ప్రేతలుగా మిగిలిపోతారు. ప్రేతలుగా మిగిలిపోయినటువంటి వాళ్ళు శపిస్తారు. కాబట్టి వాళ్ళకి తగిన రీతిలో మనం శాంతులు చేసుకోవాలి. దానికి ఏం శాంతి చేయాలి? దోష పరిహారం ఏమిటంటే, మొట్టమొదటిగా గయా శ్రాద్ధం పెట్టాలి. అంటే మనం గయ వెళ్ళి తీరవలసింది. సంకల్పం చెప్పుకుని ఏదో మన ఇంట్లో పెట్టుకుంటున్నాం అంటే కుదరదు. గయా శ్రాద్ధం చేయాలి. అట్లాగే యథాశక్తిగా బ్రాహ్మణులకి అన్న సమారాధన చేయాలి. ఎవరినైనా ఒక అమ్మాయిని తీసుకొచ్చి మనం కన్యాదానం చేయొచ్చు, దానివల్ల మంచి ఫలితం వస్తుంది. అట్లాగే దూడ ఆవుతో ఉన్నటువంటి వత్స సహిత గోదానం చేసుకోవాలి. చేసుకున్నట్టయితే ఈ పితృదోషాలు పరిహారం అయ్యి యోగ్యమైనటువంటి మంచి సంతానం, ప్రయోజకుడైనటువంటి సంతానం, వంశం వృద్ధి చెందుతుంది. కాబట్టి సర్పదోషానికి పితృదోషానికి కూడా రెండు రకాల శాంతులు చేసుకోవాలి. చేసుకునే ముందు జాతకంలో ఏ దోషం ఉంది అనేది తెలుసుకుని చేసుకోవాలి. చేసుకోవాలంటే ఫస్ట్గా మన జాతక కుండలి అమ్మాయిది అబ్బాయిది పరిశీలన చేసేటటువంటి సమర్థుడైనటువంటి ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి చూపించుకుని చేయించుకుని చాలా మంచిది. చాలా చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి. దీని మీద ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో పెడితే దానికి నేను సమాధానం ఇస్తాను. అట్లాగే ఇంకేమైనా సందేహాలు ఉంటే దాంట్లో నా ఫోన్ నెంబర్ ఉంది, డైరెక్ట్గా కూడా ఫోన్ చేసి అడగచ్చు. ముందుగా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇవాళ రోజుల్లో సంతాన దోషం చాలా ఎక్కువగానే ఉన్నట్టుంది. 100కి 25 మందికి అదే ప్రాబ్లంగా కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మంచి సబ్జెక్టు, 10 మందికి తెలిసేటట్టుగా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.